విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక రంగాల్లోనూ రాణించాలని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. సనత్ నగర్లోని వెల్ఫేర్ గ్రౌండ్లో రికగ్నైజ్డ్ స్కూల్స్ విద్యార్థుల స్పోర్ట్స్ మీట్ ను మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వెయ్యి మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. నిరంతరం తరగతి గదులు, పరీక్షలకు సిద్ధం కావడం వంటి ఒత్తిళ్ల నుండి విద్యార్థులకు క్రీడలతో మానసిక ఉల్లాసం లభిస్తుంది అని అన్నారు. ఇక విద్యార్థులను క్రీడల్లో ప్రోత్సహించే విధంగా పోటీలను నిర్వహించడం పట్ల రికగ్నైజ్డ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ను మంత్రి అభినందించారు.
మీరు బ్రహ్మాండమైనటువంటి చదువు చదువుకొని తప్పకుండా మీ యొక్క పేరెంట్స్తో పాటు స్కూల్ కానీ ఈ సమాజానికి కానీ మరి పేరు తెచ్చే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఈ క్రీడాని మనం ప్రారంభించుకోవడం, మరి ఈ క్రీడలో అనేకమైనటువంటి గేమ్స్ ఉన్నాయి. ఈరోజు క్రికెట్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, స్కిప్పింగ్ కానివ్వండి, చెస్, రన్నింగ్, టగాఫర్, ఈ విధంగా అనేకమైనటువంటి గేమ్స్ కూడా ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. మరి ఈ గేమ్స్లో మీరు పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా ఈ మూడు రోజులు ఎంజాయ్ చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కరోనా వైరస్ వచ్చి మరి రెండు సంవత్సరాలుగా మీరు ఈ ప్రోగ్రామ్స్ అన్ని పార్టిసిపేట్ చేయలేకపోయారు. బట్ ప్రపంచంలో మనం ఎవరో ఊహించలే, మాస్కులు పెట్టుకొని తిరగాలి, లేకపోతే ఆ పరిస్థితులు వస్తాయని చెప్పి మనం ఎప్పుడు కూడా ఊహించలే. బట్ ఈరోజు మరి భగవంతుడి దయ వల్ల, మరి ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా సహకరించడం వల్ల ఈరోజు ఆ కరోనా మహమ్మారిని తరిమి కొట్టడం, మరి ఈరోజు మనం రెగ్యులర్ లైఫ్లోకి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి మీ అందరికీ, చిన్నారులకందరికీ.